గడిచిన పది సంవత్సరాలలో బంగారం ధర ఎందుకు ఇంతలా పెరిగింది అని ఎప్పుడైనా ఆలోచించారా? రెండు వేల పదిహేనులో తులం బంగారం ధర ఇరవై ఆరు వేలు, కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తులం బంగారం ధర లక్ష ఇరవై ఆరు వేలు. మరి ఇంత భారీగా ఎందుకు పెరిగిందో క్లియర్గా చెప్తాను. సో వీడియోను లాస్ట్ వరకు చూడండి. దీనికి గల ప్రధాన కారణం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒక dollar equals to sixty two Indian rupees, కానీ ఇప్పుడు one dollar equals to eighty seven Indian rupees. అంటే రూపాయి విలువ దాదాపు థర్టీ పర్సెంట్ పడిపోవడం వలన దేశానికి ఇంపోర్ట్ చేసే బంగారం ధర ఇంతలా పెరిగింది. ఎందుకంటే ఇండియా దాదాపు eighty five to ninety percent బంగారాన్ని బయటి దేశాల నుండే ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఎందుకంటే మన దేశంలో తవ్వితే దొరికే బంగారం చాలా తక్కువ. సో ఇంపోర్ట్ ఖర్చు పెరిగే కొద్దీ బంగారం ధర కూడా పెరుగుతుంది. కొన్ని ఎనాలసిస్ల ప్రకారం టూ థౌజండ్ థర్టీ కల్లా బంగారం ధర లక్ష ఎనభై వేల నుండి రెండు లక్షల రూపాయల వరకు పెరగవచ్చు. ఒకవేళ మీకు గనక బంగారం కొనే ఉద్దేశం ఉంటే వెంటనే కొనేయండి. అనవసరమైన వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేసే బదులు డబ్బులుంటే బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తెలిసేలా షేర్ చేయండి.